హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి టైంలోనే మాకు తెలిసిన ఒక ఫ్రెండ్ వాళ్ళు ముగ్గుల కాంపిటీషన్ అయితే పెట్టారు. అక్కడ ఆ ముగ్గులకి జడ్జిమెంట్ ఇవ్వమని నన్నైతే ఇన్వైట్ చేశారు. ఆ ముగ్గులేంటో ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇక్కడ వీళ్ళు చిన్నపిల్లలకి సపరేట్గా, టీనేజ్ పిల్లలకి సపరేట్గా, అలాగే మ్యారేజ్ అయిన వాళ్ళకి సపరేట్గా ఇలా త్రీ కేటగిరీస్లో కాంపిటీషన్ అయితే పెట్టారు. ఆ ముగ్గులన్నీ ఒకసారి మీరు కూడా చూసేయండి. నేను ముగ్గుల కాంపిటీషన్స్కి వెళ్ళినప్పుడు జడ్జెస్ ఏ ఏ పాయింట్స్ ప్రకారం మార్క్స్ ఇస్తారో నేను కూడా అట్లానే పాయింట్స్ ఇవ్వడం అయితే జరిగింది. జడ్జిమెంట్ ఇవ్వటం అనేది కష్టమైన విషయమేనండి. ఎందుకంటే అందరూ బాగా వేస్తారు, కొంతమంది ఎక్స్పీరియన్స్ని బట్టి ఇంకొంచెం బాగా వేస్తారు. చిన్న చిన్న పాయింట్స్ దగ్గర ఆ ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది మిస్ అవుతూ ఉంటుంది. అది ప్లస్ ప్రాక్టీస్ని బట్టి కూడా మనకి ప్రైజెస్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. నేను కాంపిటీషన్స్కి వెళ్ళిన ప్రతి చోట నేనైతే వీడియో తీసి పెట్టాను మీ అందరికీ. ఆల్రెడీ ఇప్పటికీ నేను ఈ ముగ్గుల గురించి మూడు వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఎందుకంటే మనం ఇలాగా ముగ్గులు కాంపిటీషన్కి వెళ్ళాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియోస్ చాలా బాగా యూజ్ అవుతాయి. అందులో నేను కూడా చాలా ముగ్గులు చూసి చూసేదాన్ని వీడియోస్ అవి, అంటే కలర్ కాంబినేషన్ కానీ, అది ముగ్గు ఎట్లా వేశారు, ఏ ముగ్గు మెలికల ముగ్గు, డిజైన్స్, ఇవన్నీ అంటే మనం ఈ వీడియోస్ చూస్తే మనకి ఇంకొంచెం ఐడియా వస్తుంది. ముగ్గులకి కాంపిటీషన్స్కి వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయి ఈ వీడియోస్. నేను పెట్టిన అన్ని వీడియోస్ బాగానే వ్యూస్ వచ్చినాయి. ఆంధ్రజ్యోతి వీడియో అయితే చాలా బాగా ఎక్కువ వ్యూస్ వచ్చినాయండి. అందుకని ఈ వీడియో కూడా ఎంతో కొంత మీకు యూజ్ అవుతుందని నేనైతే ఈ వీడియో కూడా చేసి పెడుతున్నాను. మనకి ఎక్కడో ఒక చిన్న పాయింట్ అన్న దొరుకుతుంది. ఎందుకంటే కాంపిటీషన్స్కి వెళ్ళినప్పుడు కొంచెం డిఫరెంట్గా ఆలోచించి పెట్టాలి అని అనుకుంటాం. ఇలా ఎక్కువ వీడియోస్ చూడడం వల్ల మనం ఒక్కొక్క ముగ్గులో మనకి ఒక చిన్న డిఫరెంట్ పాయింట్ అనేది తెలుస్తుంది.
ఏదేమైనా మన ముగ్గుల కాంపిటీషన్కి వెళ్ళినప్పుడు మెయిన్ ముఖ్యంగా చూసుకోవాల్సింది పోత, కలర్ కాంబినేషన్ ప్లస్ మనం థీమ్. అంటే సంక్రాంతికి ఎక్కువ ముగ్గులు పెడతాం మనం, అప్పుడే ఈ కాంపిటీషన్స్ అన్నీ జరుగుతాయి కాబట్టి సంక్రాంతి థీమ్ ఉందా లేదా అనేది మెయిన్ చూసుకోవాల్సిన పాయింట్స్. ఇవ్వండి ఈ ముగ్గులు చూసారా, చిన్నపిల్లలు పెట్టారని చెప్పాను కదా, ఈ ముగ్గులు చిన్నపిల్లలు పెట్టారు. బాబు ఒక బాబు పెట్టాడు ఈ ముగ్గు, చిన్న బాబు బావేశాడు కదా. మామూలుగా అయితే మనకి ముగ్గుల కాంపిటీషన్స్లో టైం ఇస్తారు, కానీ వీళ్ళకి టైం ఏమీ ఇవ్వలేదు. వీళ్ళందరూ ముగ్గులు అన్నీ కంప్లీట్ చేసేటప్పటికి నైట్ నైన్ అయిపోయింది. ఇక నేను వచ్చి వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి అదన్నా అప్పుడు నాకు లేట్ అవుతుందంటే అప్పుడు ఆపారు. టైం ఇచ్చి ఉంటే బాగుండును అని చెప్పేసి అన్నాను నేను. ఎందుకంటే టైం లేకపోతే కనుక చాలా నిదానంగా పెడతాము, వాళ్ళే కాదండి మనమన్నా అంతే. టైం ఉందనుకోండి ఆ టైం లిమిట్లో పెట్టేయాలి కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే పెడతాం. మొత్తానికి నేను జడ్జిమెంట్ అయితే ఇచ్చేసాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్నపిల్లలు పెట్టారన్నాను కదా, వీళ్ళిద్దరూ, ఇంకొక బాబు కూడా పెట్టాడు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.